ఊరిని ఊరిని పంక పనోళ్ళు ఇంత పని చేస్తున్నారు అయ్యింది. ఆడోళ్ళని అగౌరవపరచందే అలా పార్టీ ముందుకు వెళ్తట్లేదు కదా. మేనిఫెస్టోలో కూడా రాసుకున్నారు అటు ఇట్లా చేద్దామని. మొన్న ఎమ్మెల్యే ఇట్లనే చేసిండా? ఇవాళ రేపు మహిళలు అంతా పని చేయాలి, మహిళలంతా సమానం అని చెప్పేసి అన్ని రంగాలలో ముందుకు వస్తుంటే ఇగో మాలాంటి వాళ్ళు కొంతమంది రాజకీయాలలో కొత్తనేమో ఇక మీతో అంతా తిట్టుడు తిట్టుడు కార్యక్రమం పెట్టుకోవట్టే. వచ్చేదే కొంతమంది. ఇక వాళ్ళని కూడా గిట్ల వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తే ఇక ఎవరొస్తారు చెప్పు పార్టీలకు, రాజకీయాలకు? కేంద్రం రాష్ట్రం అన్ని పార్టీలేమో మహిళలకు పెద్దపీట వేస్తాం, మహిళలు అన్ని రంగాలలో ముందుకు తీసుకొస్తామని మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళను మాత్రం మహిళల్ని తిట్టుడే పనిగా పెట్టుకున్నారు అంటుంది బైరెడ్డి శబరి మేడం.
వైసీపీ పార్టీ మాత్రము స్త్రీని అగౌరవపరచందే మా పార్టీయే లేదు అనే తీరులో ముందుకు వెళుతుంది. బహుశా వారి మేనిఫెస్టోలో కూడా స్త్రీ మన రాష్ట్రంలో ఉన్న మహిళలని, స్త్రీలను కించపరచండి, అగౌరవపరచండి అని వారి మేనిఫెస్టోలో ఉంది అని అనుకుంటున్నాను. ఎంతో పొలిటికల్ హిస్టరీ ఉన్న ఒక వైసీపీ నాయకుడు చెల్లి వరుస అయిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని ఎంతో దారుణంగా మాట్లాడిన సంఘటన మనం చూసాం. అంత నీచంగా మాట్లాడడం యావత్ సమాజం ఖండిస్తుంది. ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. మాలాంటి మహిళలు ఈరోజు రాజకీయాల్లో వచ్చారు అంటే అది ఒకరితో తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంటే గమ్మున ఉండడానికో కాదు. మేము ఈరోజు రాజకీయాల్లోకి వచ్చింది విలువలతో కూడిన రాజకీయం చేయడానికి ఈరోజు మేము ముందుకొచ్చాం. ఈనాడు అధికారం లేనప్పుడు, ఉన్నప్పుడు, లేనప్పుడు ఒకే తీరులో ముందుకు వెళ్తున్నారు. అనగనగా ఒక స్కూల్ ఉంది. ఆ స్కూలు పేరు రప్ప రప్ప స్కూలు. దాంట్లో గురువు వచ్చేసి జగన్మోహన్ గారు. నేను రెడ్డి అని పిలవను.
మేము విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అనుకుంటున్నాం. గిలి గిట్ల చేస్తే మేము ఏడ ముందుకెళ్ళాలి? ఇక ఓ స్కూల్ ఉంది, ఆ స్కూల్ పేరు రప్పా రప్ప. దాంట్లో సార్ ఎవరంటే ఇగో మాజీ సీఎం ఉన్నాడు కదా మన జగనాల్ సారు, గాయనేనంట. మొత్తం రాష్ట్రంలో రప్పా రప్ప రాజకీయం నేర్పుతున్నా అనేది మేడం మాట. ఇక చూడాలి ఈ ముచ్చటిన్న పంక పార్టీ వాళ్ళు ఏ పార్టీ రియాక్ట్ అవుతారో మరి. ఇక మళ్ళీ ఎవరన్నా పంక పార్టీ వాళ్ళు మాట్లాడితే మళ్ళీ మాట్లాడుకుందాం, కానీ ఇప్పటికైతే గింతేనుల్లా.